మాకు సాటర్డే సండే వచ్చిందంటే కొంచెం వీకెండ్ వచ్చిందంటే చాలు, కొంచెం లాంగ్ వెళ్ళడానికి ట్రై చేస్తామన్నమాట. ఈసారి గూగుల్ అమ్మని వెతికితే సో ఇక్కడ చూపించిందనమాట. సో ఇంకెలాగో వచ్చే డేస్ ఫెస్టివల్ డేస్ కదా, సో ఒకసారి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అది ఎక్కడికి ఏంటంటే ఇదిగోండి మేమైతే
ఓరి నాయన, ఇది చూడండి గాయ్స్, ఈ ఇంత
అక్కడ చూడండి కొంచెం
అతను తెచ్చారు అతను.
ఓ my God.
Pochampally ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం. పోచంపల్లి. సో మీకు అర్థమైపోయి ఉంటుంది, పోచంపల్లి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు అదే సండే అనమాట. కొంచెం అంటే ఎర్లీగా వెళ్ళాము. అంటే కొంచెం ఈ వీడియో అయితే కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట, అవ్వలేదు. సో ఇగోండి ఇంకా వెళ్తూ వెళ్తుంటే మధ్యలో ఇలాగ మా పాపకి వాటర్ కనిపించింది అనమాట. మమ్మీ వెళ్దాం వెళ్దాం అంటే సరే ఇంకా అని చెప్పేసి ఇగోండి పొలంలో గట్ల పైన నడిపించేస్తున్నాను అనమాట. కానీ నడవడం వచ్చేసింది. ఇగోండి ఫ్రెష్గా నాట్లు వేసినట్టున్నారు ఇక్కడ, ఫుల్ వాటర్ అనమాట. వాటికి వదులుతున్నారు. సో ఇంకా మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది వాటర్తో అయితే. కానీ ఇక్కడ మేము పోచంపల్లి వచ్చామండి. అంటే ఆ ఒక్క చీర చేయడానికి ఎంత కష్టం ఉందో ఒకసారి చూడండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళే చెప్తారు. నేను అవన్నీ ఒక్కొక్కటి ఒకటి నాకు తెలిసిన వాటికి అంతవరకు కనుక్కున్నాను. కానీ ఆ శారీస్ అయితే వాళ్ళు అమ్మరంట, వాళ్ళన్నీ కూడా ఒక్కటి కూడా ఉంచుకోరంట, షాప్కి ఇచ్చేస్తారంట. కానీ ఉంచుకొని అమ్మితే నేనైతే షాప్కి వెళ్ళి అడగలేదు, కానీ చేసే వాళ్ళ దగ్గర అడిగాను అనమాట. అడిగితే వాళ్ళ కాస్ట్ ఎంత, ఎంత కష్టం ఉంటుంది అవన్నీ కూడా వాళ్ళు చెప్పారనమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ వీడియో అంతా ఫుల్గా చూడండి. నిజంగా అంత కష్టపడతారు, కానీ ఓకే ఆ కష్టానికి తగ్గ ఫలితం ఉండదు అని వాళ్ళు అంటున్నారు. మాకు అంతంత ఏం ఉండదు ఓకే అన్నట్టు అంటున్నారనమాట అక్కడ వాళ్ళు. సో ఈ వీడియో అయితే చూసేసేయండి. కానీ ప్రైస్ అయితే వాళ్ళే చెప్తారు, అన్నీ ఒకసారి చూసేసేయండి, ఓకేనా. మేము ఇంకా ఇగోండి ఇంక ఎంటర్ అయిపోయామన్నమాట. ఊర్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇలా కనిపిస్తాయి. అలాగే ఒక టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. మేము టెంపుల్కి అయితే వెళ్ళలేదు ఆ రోజు, సండే అనమాట. చికెన్ తిన్నామని చెప్పేసి ఇగోండి ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళలేదు. మేమైతే ఇలా ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ఎక్కడో ఎలాగో ఎలా ఉంటుందో ఫుడ్ తెలియదు కదా. సో మేమైతే లెమన్ రైస్ అండ్ చికెన్ అయితే ఇంకా చేసుకొని ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయామన్నమాట. ఇగోండి ఇంక సాంగ్స్ వింటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మా వారైతే డ్రైవ్ చేస్తున్నారు. ఇంకొంచెం సేపు ఆగి ఇంకా ఆగినాక ఆయన కూడా తినేసారనమాట. ఇలా ఫుల్ ఎంజాయ్ చేసారు. సో అన్నీ కూడా డీటెయిల్స్ చూసేయండి. పోచంపల్లి. ఇది చీరకేనమ్మా?
రెండు చీరలు వస్తాయమ్మా.
ఇదా? ఇది రెండు చీరలు వస్తుంది.
రెండు చీరలు వస్తాయి.
ఆహాహా.
అంటే కలర్ అంటే ఇప్పుడు దీనిలాగా ఇప్పుడు పింక్ వైట్, పింక్ వైట్.
ఇది అద్ది అయిపోయింది ఉంటుందా? ఇది
పింక్ వైట్ అందులో డిజైన్ అన్నట్టు. ఆ వైట్ ఉన్నదంతా డిజైన్ అన్నట్టు.
ఓ దీనికి వేరే కలర్ వెళ్ళకుండా ఇలా కట్టారా?
అది డిజైన్ అన్నమాట.
డిజైన్. ఓకే.
డిజైన్ ఇప్పుడు కలర్ వస్తుంది.
Pink colour.
Pink colour.
ఇది కూడా సారీకే కదండి?
అన్ని శారీస్.
ఇది కూడా సారీసే. Only Pochampally, only Pochampally.
only Pochampally అంతే.
ఇంట్లో మనం ఎట్లా వేసుకుంటాం
మరి ఏం చేస్తున్నావు? పర్లేదమ్మా, పర్లేదా?
ఏం కాదు, ఏం కాదు.
ఇప్పుడు అలాగ దారాలు చుట్టడమా ఇది?
ఇక్కడ ఇట్లా పోసుకోవాలి.
ఓకే,
ఇట్లా పోసుకున్న తర్వాత అక్కడ ఇది ఫస్ట్,
ఇది ఫస్ట్ ఇలా చుట్టుకున్నాక ఇది సెకండ్ ఇలా పెట్టాలి.
ఇది సెకండ్. సెకండ్ తర్వాత అక్కడ ఇట్లా చుక్కలు వేస్తారు, అట్లా అటు పోతుంది. Third, fourth.
ఇది థర్డ్, ఇదంతా సెకండే.
ఇది మొత్తం సెకండేగా.
ఓకే.
ఇట్లా డిజైన్ వేయాలి. అక్కడ పోయినాక అక్కడ ఒకటి డిజైన్ వేస్తారు. థర్డ్
ఇప్పుడు అలా చేసాక ఇలా వస్తుంది.
కట్టడం ఇది ఫస్ట్. ఇది అలా వస్తుంది.
ఇది ఇలా వస్తుంది.
తర్వాత ఇట్లా ఇలా రంగులు వస్తాయి.
తర్వాత మీరు ఇలా చేస్తారా?
ఇక ఈ మార్కింగ్లల్లో రంగులు వస్తాయి.
రంగులు వస్తాయి. ఆహాహా. ఇప్పుడు ఇది కట్టేశారు కదా, ఇక్కడ ఒక రంగు వస్తుందా?
అల్ల రంగు వస్తుంది.
ఆహాహా. ఇది
ఇది థర్డ్ సెక్షన్ డిజైన్ అన్నాను కదా, డిజైన్ వేస్తారు ఇట్లా.
థర్డ్ సెక్షన్ డిజైనా? ఓకే, గీట్ల దగ్గర అంతా కూడా డిజైన్ వస్తుంది.
ఇంకో ఇట్లా కట్టేసుకోవాలి. ఇట్లా కట్ వచ్చే దగ్గర వైట్ వచ్చే దగ్గర వైట్, రంగు వచ్చే దగ్గర రంగు.
ఆహా.
ఇంకో ఇది రంగు వస్తుంది, ఇది కట్ వస్తుంది, ఇది వైట్ వస్తుంది.
ఆహాహా.
ఇది ఏ కలర్ మనము బ్లూ ఆ రెడ్ ఆ ఎల్లోనా అట్లా.
ఆహాహా. మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఇప్పుడు
మీలాంటి వాళ్ళకే
మాలాంటి వాళ్ళకేలే కాదండి. ఇప్పుడు మీరు ఇప్పుడు చేస్తారు కదా, ఇప్పుడు ఇవి అంటే మేము ఇప్పుడు ఇలా వస్తాం బయటకు, ఎలా వస్తాం, ఎలా మాకు ఇప్పుడు అమ్ముతారా చీరలు? ఇస్తారా?
అంతే కదా.
ఇవ్వరంట కదా, షాపులకి ఇస్తారంట కదా, షాప్కే కదా.
షాప్కి షాప్కి వస్తేనే కదా మీరు తీసుకునేది, మీకే కదా.
అవును అవును అవును. ఓకే. ఇప్పుడు మీకు మొత్తం మీద ఇప్పుడు ఇక్కడ తయారు చేసి ఇస్తారు, ఇక్కడ తయారు చేస్తారు, ఇలా తయారు చేస్తారా? చీరని ఎక్కడ నేస్తారు?
వేరే దగ్గర
వేరే దగ్గర. అది ఎక్కడమ్మా?
ఇళ్ళల్లా
ఇళ్ళల్లోనా? ఆహాహా.
కాలేదు తేడా
ఓ ఆహాహా. రెండు ఉండిపోతావా? ఇలా వస్తుంది.
అసలు ఇద్దరు చీర కాదు బంద్ చేయి, బంద్ చేస్తాను చాలు. ఇంకొంచెం తర్వాత
Only job purpose
Job purpose.
Distance వస్తుంది.
ఆహాహా, ఓకే.
ఎంతకంటే ఏమి మ్యాక్సిమం ఎక్కువ ఏం రాదు కానీ, ఎందుకంటే ఇక్కడ సెలక్షన్ దొరకదు కదా మీకు. అది ఇబ్బంది అంతే తేడా.
అదేలేండి, అదే.
ఇప్పుడు ఆయన మెయింటెనెన్స్ పెట్టుకుని, అద్దాలు పెట్టుకుని, షోరూమ్ పెట్టుకుని అవన్నీ చేసినందుకు పడాలి. షాప్ కాడ అనుకోండి, మా దాంట్లో 100 మంది ఇస్తారు, అక్కడేమో 100 రకాలు.
ఇది
లేదు,
డిజైన్ సెట్ చేయడం.
డిజైన్ సెట్ చేస్తున్నారా? ఓకే.
డిజైన్ సెట్ చేస్తాం.
ఆహా.
అంత దాకా నా చూడు.
అంత దాకా. ఇది 8 చీరలు వస్తాయి. ఆహాహా.
ఇక్కడ షాప్ వాళ్ళు ఆర్డర్ చేస్తారు.
ఓ.
ఆర్డర్ చేస్తే ఎన్ని చీరలు ఇస్తే అన్ని చీరలు తయారు చేసి ఇస్తాం.
ఆహాహా. ఆర్డర్ని బట్టి మీరు ప్రిపేర్ చేస్తారు. అంతా
ఎక్కడ వేస్తారు?
ఇదొక కలర్ అండి, ఇదొక కలరా?
అది వేరే.
అది వేరే కలర్.
ఎక్కడ మీది?
హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుంచి వస్తాం. మీరు చీరలు అమ్మరండి మీరు?
మేము ఒక
ఓన్లీ షాప్కి.
మొగ్గాలు నేర్పించే వాళ్ళు వేరే ఉంటారు.
ఓకే.
ఒక 10 మొగ్గాలు అట్లా నడిపిస్తారు అన్నట్టు.
ఆహాహా.
వాళ్ళకి ఇస్తాము. అంటే మా బావనే నడిపిస్తాడు, ఆయనకి ఇస్తాము.
వాళ్ళకి. ఓకే. ఆహాహా.
ఆయన షాప్లోకి వేసుకుంటాడు అన్నట్టు.
ఓ, ఓకే. అంటే కానీ మీరు వేరేగా వేసి మీరు అమ్మరు?
మేమేం అమ్మము.
అమ్మరు.
ఇప్పుడు అమ్మాలనుకున్న 1-2 చీరలు ఉంటాయి కదా, ఎక్కువ ఉంటాయి కదా.
ఓకే.
మీకు కొనాలనుకుంటే కూడా వెరైటీ కావాలంటే షాప్కి వెళ్ళాలి.
ఆహాహా. అవునవును. ఓకే.
అట్లా.
ఆహా. మీరు ఇక్కడ కొన్ని ఉంచుకొని అలా అమ్మరు.
అట్లా ఏముండదు.
ఉండదు. ఓకే.
అట్లా ఉంచుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన కదా, ఇప్పుడు 10 చీరలు 10 రకాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
ఆహాహా.
మన 1-2 మొగ్గల కాడ దొరకవు.
ఓకే.
మీరు ఇప్పుడు ఒక చీర ఉంది అనుకో, నచ్చుతారా ఒక చీర? మా దగ్గర ఒకటే దొరుకుతుంది.
ఆహాహా.
ఇప్పుడు 10 మొగ్గాలు నడిపించేటైతే 10 రకాలు ఉంటాయి.
అంటే ఇక్కడ కొంతమంది ఉంచుకొని అమ్ముకుంటారని అంటారు కదా!
ఉంటాయి.
ఆ!
అవి ఎక్కువ మొగ్గాలు నేర్పించే వాళ్ళు ఉంటారు.
నేర్పించేవాళ్ళు.
వాళ్ళ ఇప్పుడు ఇది 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది కదా, వాళ్ళు ఒక 50-100 మొగ్గాలు నేర్పిస్తారు.
ఆ! ఆహాహా! హోల్‌సేల్ అమ్ముతారు.
50-100 <clears throat> మొగ్గాలు నడుస్తాయి, వాళ్ళు అమ్ముతారు.
ఆ! ఓకే. ఆ!
వాళ్ళ ఏది కావాలన్నా వస్తే తీసేసుకోండి ఇచ్చేస్తామని అంటారు అంతే.
ఆహాహా! హుహుహు. హుహు. ఇక్కడ రేట్ ఎలా ఉంటదండి?
రేట్ అంటే ఇక షాపులకు మొగ్గ మీద రేటుకు కొంచెం, ఎందుకంటే వాళ్ళు నిలబెట్టుకోవాలి కదా, పెట్టుబడి పెట్టి నిలబెట్టుకోవాలి కాబట్టి ఇక అంతమంది ఉంటుంది, ఇక పెద్దగా ఏముండదు.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్. ఆహాహా! అంటే ఇక్కడ అంటారు కదా! పోచంపల్లి ఎళ్తే ఇక్కడ ఏసేవాళ్ళు దొరుకుతాయి ఏసే వాళ్ళ దగ్గర.
ఇప్పుడు మేడం ఇప్పుడు ఏమవుతుందంటే ఇది యారన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది దారం, మళ్ళీ నేసేటోని కూలి కూడా ఏం గిట్టుబాటు ఏం కాదు.
హ్మ్. దారం. ఆ!
ఇప్పుడు 4-5 రోజులకు ఒక చీర అవుతుంది, 4-5 రోజులకు ఒక చీర అవుతుంది.
ఆహాహా! 4, 5 రోజులకి ఒక చీర. అబ్బా! కష్టమే. ఆ!
కష్టమే. ఇప్పుడు అట్లా నేస్తే 4-5 రోజులు అంటే రోజుకు 500 పడుతుంది మా ఎక్కువ పరిస్థితి అట్లుంటుంది అన్నట్టు.
హ్మ్. ఆహాహా! ఓహ్! హ్మ్.
ఇంకా ఏమున్నా ఇక ఇది నిరంతరం నడుస్తుంటుంది అట్లా, ఇక అది నడుస్తూనే ఉంటుంది అంతే.
అదేలెండి. ఆ! బ్రేక్ ఉండకుండా అలా నడుస్తూనే ఉంటది. ఆ! కాబట్టి
కాకపోతే ఏంటంటే ఇక ఆదాయం అనేది ఏమి ఉండదు పెద్దగా, ఏదో పని అంతే ఉన్నది చేసుకోవాలంతే అట్లా.
ఆ! అంతే. ఆ! కానీ చాలా బావుంది. బానే ఏస్తున్నారు.
ఇది డిజైను అక్కడ పైన సెట్ చేస్తే ఆ డిజైన్ ఇట్లా
ఆ! పైన. ఆహా! డిజైన్ పైన సెట్ చేసి మీరిక్కడ
మనం కాళ్ళతో ప్రెస్ చేస్తుంటే ఇది ఒకటి డిజైన్ సెట్ అవుతుంటాయి అన్నట్టు. ఒక్కొక్కటి డిజైన్ ఇట్లా లేస్తుంటాయి, ఇవి లేస్తుంటుంటే డిజైన్ చేంజ్ అవుతుంటుంది అన్నట్టు, ఇట్లా డిజైన్ పడుతుంది.
ఆహాహా! ఓహో! ఆహాహా! ఓకే.
లేకపోతే డిజైన్ సెట్ చేయకపోతే మీకు ప్లేన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తది.
ఇది ప్లేన్ అన్నట్టు.
ఆ!
ఇప్పుడు ఇది జరే, ఇది ప్లేను, ఇది ప్లేను.
అది ప్లెయిన్. ఆ! అది ప్లెయిన్.
దీన్ని టిష్యూ అంటారు, ఈ జరీని టిష్యూ అంటారు.
ఆహాహా! ఓకే. టిష్యూ అంటారు.
ఇది పేటి అంటే డిజైన్ పడుతుంది కాబట్టి పేటి అంటారు దీన్ని.
ఆహాహా! మొత్తం ఏదైనా ఈ డిజైన్ అంతా కూడా పేటి.
ఈ జరీ డిజైన్ ఏమో పేటి అంటారు, పేటి మొగ్గం అంటారు దీన్ని.
ఆహా! ఓకే. ఆహాహా!
ఇది పెద్దది అన్న, పెద్ద పెద్ద చీర అన్నట్టు.
ఓకే.
ఓన్లీ అంచ సాదా వచ్చి ఈ జరిల డిజైన్ వచ్చినా ఇట్లా ఈ జరి ఇట్లా ప్లేన్ జరి వస్తే టిష్యూ చీరలు అంటారు అట్లా.
టిష్యూ. ఆ! ఓకే. ఇప్పుడు ఈ డిజైన్ అంతా కూడా పైన సెట్ చేశారు. ఆ పైన.
ఇది ఒకటే, ఈ జరి వరకే ఆ డిజైన్.
అదొక్కటే. హ్మ్. మరి ఇది? ఇది?
ఇది మనం కింద చిటికీల మీద కట్టి డిజైన్ లాగా అది నేసి, ఇప్పుడు అవి నేస్తే మనం కలపాలి డిజైన్.
కింద. ఆ! ఆహా! ఓకే.
ఈ డిజైను మనం ఎట్లయితే గ్రాఫ్లు వేసినామో అదే డిజైను సేమ్ యాజ్ టీజ్గా సీరియల్గా తిప్పుకొని నేస్తుంటే మనం డిజైన్ కలపాలి.
ఆ! హుహుహు. ఓకే. ఆహాహా!
సేమ్ డిజైన్ కలుపుకుంటూ వస్తేనే ఈ డిజైను యాజ్ టీజ్గా వస్తుంది, లేకపోతే మొత్తం అక్కడిక్కడ.
వస్తది. ఓకే. ఇప్పుడు ఇది పళ్ళు. ఈ చీరంతా ఇదొస్తది.
ఇది పళ్ళు, చీర అంతా ఇది వస్తుంది ఇక్కడ నుంచి.
చీరంతా ఇదొస్తది.
ఫోన్లో బాగా కొడుతుంది చీర.
ఆ! బాగా కొడుతుంది.
ఇక్కడ నుంచి చీర.
ఆ!
ఫోన్లో బాగా కొడుతుంది.
బావుంది. కలర్ కాంబినేషన్ కూడా బావుంది. హ్మ్.
కొనడానికి వచ్చిన.
ఇప్పుడు ఇక్కడనే తయారవుతాయి కానీ పోచంపల్లి ఐటమే కానీ మామూలుగా బ్లౌజు లేని బ్లౌజ్ తోటి అయితే ఒక 5,000 6,000 6,000 నుంచెలే స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఓకే. ఆ! 6,000 నుంచి స్టార్ట్.
స్టార్ట్ అవుతాయి మెయిన్గా.
ఆ! ఓకే.
బ్లౌజు లేకున్నా అది 6,000 నుంచే స్టార్ట్ అవుతాయి ఒక్కొక్కటి అట్లా ఉంటాయి.
ఓకే. ఆహాహా! ఓకే.
కొన్ని బ్లౌజ్ తోటి కూడా వస్తాయి.
ఆహాహా!
అవి బ్లౌజ్ తోటి వచ్చేసి అవి కూడా తక్కువలో రేట్ అంటే మీకు 6,000, 6,500 అది తక్కువది స్టార్టింగ్ అన్నట్టు.
బ్లౌజ్‌తో అయితే ఎంతుంటాయి? ఆ! అది ఇక్కడ తక్కువ. అది స్టార్టింగ్. ఆహాహా!
ఇప్పుడు ఇది అంటే మీకు షాప్లోకి వెళ్తే ఇది 10,000 చీర, అది ఇది 10,000 ఒక చీర.
ఆహాహా! ఓకే. ఓకే. ఆ! ఆ!
మీరు పెట్టుబడి పెట్టడానికి ఎందుకంటే అంత పెట్టరు కదా ఎవరైనా.
ఉంటది. <laughs> అంత లేదులెండి. అంత కాదులెండి. అంటే అదేలెండి. మేము ఇప్పుడు 1000, 2000 అలా చూస్తాం గానీ, మరీ అంత రేంజ్‌లో ఉంటే చూడం కదా!
అట్లా అని నేను అనేది అయితే నేను అనేది ఏంటంటే ఒకవేళ అందరి పట్టు చీరలు పెడదాం అనుకుంటే తక్కువలో తక్కువ అంటే ఒక 5,000 6,000 చీర అంటే నేను కూడా చెప్పగలుగుతా.
అదే అదేలెండి. ఆ! ఆ! అంటే <laughs> అదేలెండి.
ఒక దగ్గర ఉంటుంది మనకు హోల్సేల్గా మనోళ్ళు ఉంటారు, చెప్పగలుగుతా.
ఆ! అదేలెండి. ఆ!
మొగ్గం నుంచి వెళ్ళి మొగ్గంకి ఆ రేటు వస్తుంది మీకు, అట్లుంటుంది.
అదేలే. అదేలెండి. ఓకే.
ఇక షాప్లో పోతే వేరే రేట్ అవుతుంది, 1000 రూపాయలు ఎట్లయినా ఎక్కువ అవుతుంది.
అదేలెండి. ఆ! అవును ఎక్కువ. మీరిక్కడి నుంచి మీరిక్కడ నేస్తారు కాబట్టి ఆ రేటుకి.
మా రిలేషన్లు ఉంటారు కదా మేడం, వాళ్ళకు జర ఎక్కువ నడిపిస్తున్నాయి కాబట్టి ఆ మొగ్గం రేటు పలానా చీర కావాలంటే నేను అది మీకు చెప్తాను, మీకు పెట్టేస్తారు.
అవునవును. ఆ! హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఓకే, డైరెక్ట్ కావాలన్నా మీరు అట్లా వచ్చేస్తుంది.
హ్మ్. సరే.
అట్లా అంటే కూడా దొరుకుతాయి.
అదే. ఆహాహా!
అది మొత్తం మొగ్గం రేటే, ఎందుకంటే మా రిలేషన్లు పెద్ద పెద్దవి కూడా నేర్పిస్తారు అన్నట్టు.
మగ్గం. హ్మ్. ఓకే.
ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ డిజైన్ ఎలా పడుతుందో, ఇట్లా నెమలి డిజైన్ ఎలా పడుతుందో, ఈ నెమలి డిజైన్ పడదు కదా మేడం, ఈ నెమలి డిజైన్ మొత్తం జరీలో వచ్చేస్తుంది.
ఆహాహా! ఆ! హ్మ్. హ్మ్. అవును. ఆహాహా!
అదే దాన్ని ఏమంటారంటే జకాట్ అంటారు.
జికాట్.
జకాట్ మొత్తం జరితోటే డిజైన్ వస్తుంటుంది అది.
ఆ! ఓహ్! ఓకే.
అట్లా అట్లా అట్లాంటివి కూడా ఉంటాయి.
ఆహాహా! ఆహా!
కాకపోతే
ఇప్పుడు ఈ చీర నేస్తున్నారు కదా! ఇదెంతుంటది?
ఇది మార్కెట్లో అయితే 10,000 ఉంటుంది మేడం.
హ్మ్. 10,000. ఇక్కడ మీరు ఇచ్చేదైతే?
మనం ఇచ్చేది అయితే ఒక 9 వరకు వస్తుంది, 9 వరకు వస్తుంది.
9 వరకు. ఓకే. హుహుహు.
ఇంకోసారి ఓ 200 అటు ఇటు అయినా ఇచ్చేస్తాం.
అదేలెండి. అదేలే. హ్మ్.
ఎందుకంటే మొగ్గం రేటు అది అంతకుముందుకు మొన్నటిదాకా 8,500 ఉండే, ఇప్పుడు మళ్ళీ యారన్ రేటు ఏకదం జంప్ అయింది మేడం.
అదే. ఆహాహా! ఆ!
జంప్ అయ్యేసరికి అసలు గిట్టుబాటు ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లా పరిస్థితులు కూడా కొంచెం అట్లా.
అదేలెండి. అదేలెండి. కానీ కష్టమే ఇక్కడి నుంచి ప్యూర్ అదదే.
ఇది ప్యూర్ సిల్క్ కదా మేడం, ప్యూర్ అంటే మొత్తం ప్యూర్ 100% ప్యూర్.
ఆ!
ఇది నిలువు ప్యూర్ పట్టు, పేక కూడా ప్యూర్ పట్టు ఉంటుంది, మళ్ళీ జరి ఉంటుంది.
ఆహా! హుహుహు.
ఇక మనకు ఎటువంటి మిక్సింగ్ అనేది ఏమి ఉండదు.
ఓకే. ఏముండదు. అదేలెండి.
అట్లా మనకు సాక్షాత్ భగవంతుని కూడా మా దేవతలకు కూడా ఇవే పట్టు వస్త్రాలు.
హ్మ్. హుహుహు. ఇవే పట్టు వస్త్రాలు. అవును.
అయోధ్య కూడా ఇక్కడి నుంచి పంపించినాం
ఆహాహా! ఓహ్! అది ప్యూర్ కాబట్టి ఇంకా తెలుస్తుంది.
మేము. నేసినాము ఇట్లా అంచుకు జరీ బార్డర్, చిన్న జరీ బార్డర్ పెట్టేసి స్వామివారికి పట్టు వస్త్రాలు పంపించాం.
క్లాతు. ఆ! హ్మ్. హ్మ్. ఆహాహా! పంపించారు. ఓహ్! అయోధ్య. అబ్బా! గ్రేట్. హుహుహు. ఇప్పుడు శాంపుల్ శారీస్ ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర?
స్వామి ఇందాకనే అదొక చీర అయింది మేడం, పంపించాను.
జస్ట్ <laughs> ఆ! ఓకే. పోనీ ఒకటి చూపించండి పోనీ.
అంటే ఫోటో ఇది మొత్తం ఆ సారీ, అది వచ్చేసి ఏంటంటే
ఇదంతా ఆ శారీయే. మళ్ళీ ఇక్కడి నుంచి వేరే డిఫరెంట్ కలర్.
అది వేరే సారీ మేడం, అది వేరే సారీ.
వేరే శారీ అదేలెండి.
అది వచ్చేసి యాష్ కలర్. ఇప్పుడు ఇందాకనే పంపించిన ఫోటో ఉంటుంది నా దగ్గర, మీకు ఫోటో కావాలంటే.
ఓకే. ఆ!
నాని నాని నాని.
ఇప్పుడు ఇలా వస్తుంది కలర్ చీర.
అది పళ్ళు మేడం.
ఓకే, పళ్ళు. ఈ బ్లూ ఇదంతా కూడా ఇది ఒక వేరే డిజైన్, ఇది ఒకసారి.
అది దానికి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. అది అది కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఓకే. ఆహాహా. లోపలికి అటు అది ఇల్లమ్మ, అది నో వెళ్ళకూడదు, ఇక్కడ వరకే దా. ఇప్పుడు ఇది ఒక కలర్ కదండి, ఇది అయిపోయింది.
అది వేరే కలర్ మేడం, వేరే కలర్ మేడం.
ఇది వేరే కలర్. అదే ఇంకా అలా నెయ్యాలి.
అది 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 అట్లా ఇప్పుడు ఆ సేమ్ అట్లా డిజైను మన మార్కింగ్ వేసి ఆ చుక్కలు వేసి ఆ ప్రింట్ వేసి అట్లా డిజైన్ కడితే ఆ డిజైన్ తయారైంది.
ఆ, ఆహా.
అది ఓన్లీ ప్లేన్ సారీ, వైట్ యారన్ అట్లా అట్లా వెళ్ళిపోతుంది.
ఓకే. ఆహాహా. ఓకే. ఆహాహా. మీకు తెలుస్తుంది అదే. ఆ, ఆ.
మీకు కావాలంటే ఇప్పుడు మీకు ఒక 2-3 చీరలు ఖచ్చితంగా ఇట్లా ఎమ్మటే కొనేస్తామంటే మన వాళ్ళు ఎవరు మన రిలేషన్లో కొనిస్తాము.
ఆ, అదే.
అది అట్లా ఇది మేడం, ఇప్పుడు నేను అది నేసింది ఈ చీర
ఓకే ఓకే. ఆహాహా. నేసిందా? ఓకే.
ఇట్లా వస్తుంది. ఇది మధ్యన
ఆహాహా. ఈ డిజైన్
డిజైన్ వస్తుంది.
ఇప్పుడు ఈ చీర ఈ డిజైన్లో వస్తుంది.
ఈ డిజైన్ వస్తుంది.
ఓకే. ఆహాహా. ఆ, ఆ.
ఇప్పుడు ఆ చీర కావాలనుకో ఇప్పుడే తెప్పిస్తాం అన్నట్టు.
ఆహా, అంతేనా?
ఎందుకంటే మా బావ గారి దగ్గరనే ఉంటుంది, ఇంకా ఆ షాప్లోకి ఇయ్యడు, ఎమ్మటే ఇయ్యరు, వాళ్ళ దగ్గర ఉంటాయి.
ఓకే ఓకే. ఆహాహా. ఓకే ఓకే. ఆ.
వాళ్ళు షాప్లోకి ఒకటేసారి ఒక 20-30 చీరలు తీసుకొని పోయి ఇచ్చేస్తారు అన్నట్టు.
అవునవును. ఉమ్, ఉమ్. ఓకే.
అట్లా
కానీ కష్టం మీకు. మీకు మొదటి నుంచి ఇదే కాబట్టి. ఓకే.
ఇక అది అంతే మేడం.
ఆ,
కాకపోతే ఏంటంటే బొక్కలు అరుగుతున్నాయి నేసి నేసి, ఏం లేదు.
ఆ, ఆ. అదే అదేలేండి.
ఇప్పుడు మా నాన్నగారి కానించాలి ఇదే చేసి మేము తర్వాత మా నాన్నగారి తర్వాత మేము కూడా ఇదే పని చేసినాం.
అదే మీకు ముందు నుంచి ఇదే కాబట్టి. అదేలేండి.
ఈ ఇక్కడ వరకు ఎంత చేసినా ఏదైనా అంతవరకే.
ఆ, ఆ. ఓకే.
ఇక పెద్ద ఆర్థికంగా అనేది ఏమి ఉండదు దీంట్లో ఇప్పుడు అట్లా.
ఆ, అదేలేండి. అదేలే. ఆ, ఆ.
కాకపోతే ఒక 20-30 మొగ్గాలు నడిపించి పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళకు కొంచెం వరకు బెనిఫిట్ ఉంటుంది.
అదేలేండి. హుహుహు.
అట్లా
అదేలేండి.
షాప్లో రేటు వేరే ఉంటుంది. తక్కువ చేసి ఇస్తానంటే ఎక్కువ చెప్పి తక్కువ చేసి ఇచ్చేదే కానీ మొగ్గం రేట్ అయితే రాదు కదా.
అవును. <laughs> అదేలేండి. ఆ! అదేలేండి.
కాకపోతే ఈ మొగ్గం రేటుకు మనకు సరే 200 ఏమో చూసుకొని ఇచ్చేస్తారు.
హ్మ్. అదేలేండి. ఓకే.
ఇంకా ఎందుకంటే బయట ఇచ్చే బదులు అట్లా అన్నట్టు ఉంటుంది, అంతే, అంతవరకు ఉంటుంది.
ఆ! ఆ! అదేలే. హ్మ్. అయితే మీరు ఇంకెప్పుడు ఇక్కడే ఉంటారు కాబట్టి ఓకే.
మేము లోకలే మేడం.
సమస్య ఇక్కడే ఉంటారు కాబట్టి ఓకే.